హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఏపీలోని మరో ఘోర రోడ్డు ప్రమాదం అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ట్రావెల్స్ బస్సును ఢీకొన్న లారీ, ఏడుగురు మృతి. నెల్లూరు జిల్లాలోని ముసునూరు టోల్ ప్లాజా వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో ఏడుగురు మృతి చెందగా 15 మందికి గాయాలయ్యాయి. మొదట ఆగి ఉన్న లారీని వెనుక నుంచి ఓ లారీ ఢీకొట్టింది. అదే సమయంలో వేగంగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు వచ్చి వీటిని ఢీకొట్టడంతో దాని ముందు భాగం నుజ్జునుజ్జు అయింది. బస్సులోని ప్రయాణికులు చనిపోయారు. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. నెల్లూరు జిల్లాలోని ముసునూరు టోల్ ప్లాజా వద్ద అయితే ఘోర రోడ్డు ప్రమాదం జరిగిందండి. సో ఏడుగురు మరణించారు. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని చెప్పి అయితే తెలియజేస్తున్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.